SS Rajamouli భారతీయ చలనచిత్ర రంగాన్ని ఒక మెట్టు పైకెక్కించిన వ్యక్తుల్లో ఈయన ఈ మధ్యకాలంలో ఒకరిగా చెప్పుకోవచ్చు. SS Rajamouli అంటే బాహుబలికి ముందు, బాహుబలికి తర్వాత అన్న విధంగా ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయిన ఆయన ఈరోజు పుట్టినరోజు కాబట్టి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భారతీయ చలనచిత్ర ప్రతిష్టను ఏ విధంగా పెంచారు అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. SS Rajamouli గారు అక్టోబర్ పది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కర్నూలు జిల్లా అమరాపురంలో పుట్టారు. ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్. ఎన్నో అద్భుత విజయాలు సాధించిన సినిమాలకు ఈయన కథలు అందించిన వ్యక్తి. అయితే SS Rajamouli గారు మొదటిగా తీసిన సినిమా స్టూడెంట్ నెంబర్ వన్. తర్వాత సింహాద్రి, ఛత్రపతి, విక్రమార్కుడు ఇలా ఒక్కొక్క సినిమా తీసుకుంటూ రికార్డుల మీద రికార్డులు తిరిగి రాశారు. అయితే ఈయనకి రెండు వేల తొమ్మిదిలో తీసిన మగధీర జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలోనూ ఎంతో పేరును తీసుకొచ్చింది. మగధీరలో ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకేసారి పంపించు అనే డైలాగు చాలామంది మర్చిపోలేరు. ఆ ఫైటింగ్ సన్నివేశాలు కూడా ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు SS Rajamouli. ఒక ఈగను పెట్టి సినిమా తీయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది ఈగను హీరోగా పెట్టి అందులో ఈగకు కూడా హావభావాలు నేర్పించిన వ్యక్తి రాజమౌళి. ఆయన ఒక్కొక్క సినిమా నాలుగైదేళ్ళు తీస్తారంటారు. కానీ ఆయన తను తీసే సినిమాపై అంటే ఆ కథపై పట్టు కానీ, ఆ కథను ఎలా చిత్రీకరించాలనే కానీ, లేదు దానికి ఎటువంటి విజువల్ గ్రాఫిక్స్ యాడ్ చేయాలని కానీ, ఇటువంటి వాటిల్లో ఆయనకున్న తాపత్రయమే ఆయన ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టడానికి కారణమైంది. అంతేకాదు, ఆయన ఏదో సాదాసీదాగా అలా వచ్చేసిన వ్యక్తి కాదు, అంత తేలిగ్గా విజయాలు పొందిన వ్యక్తి కాదు. ఆయన ఇంతటి ఘన విజయాలు పొందటానికి ఆయన పట్టుదల, కృషి, సినిమాపై ఆయనకున్న తపనే ఆయనకు ఎంతో గౌరవాన్ని, అంతేకాదు జాతీయ స్థాయిలో పురస్కారాలను, పద్మశ్రీని అందించాయి. ఆయనకు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎంతో గుర్తింపు వచ్చింది. ఆయన తీసిన త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు అనే పాటకు ఆస్కార్ అవార్డును గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన క్రిటిక్స్ చాయిస్ అవార్డు సమయంలో జేమ్స్ కామరన్ గారు రాజమౌళి గారితో ఇలా అన్నారంట, నేను మీ సినిమాని రెండుసార్లు చూశాను. ఆ సినిమాలో కథ, భావోద్వేగం, యాక్షన్ సమన్వయం చాలా అద్భుతంగా ఉందని అన్నారు. అలాగే అనేక మంది ప్రశంసలు రాజమౌళి గారు పొందారు. ఇలాగే ఇదే విధంగా ఆయన ఎంతో ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని కోరుకుంటూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.